ఈరోజు వాతావరణం అయితే శుభ్రంగా ముసుగేసి కూర్చుంది ఫ్రెండ్స్. వర్షం వచ్చేస్తుంది అనమాట. కెమెరాలోకి సరిగ్గా కనిపించట్లేదు. ఇంకోటి శుభ్రం బంద్ అయిపోయింది. పొయ్యి కూడా నానిపోతుంది. లోపలికి షిఫ్ట్ చేసేస్తాను మళ్ళీని. ఇంకెక్కువైందంటే అక్కడ వండనాకు కూడా బాగోదనమాట. ఏం చేయించక వర్షం పడిపోతుంది. Hi friends, welcome back to our channel. మళ్ళీ లోపలికి షిఫ్ట్ అయిపోయింది చూసారా పొయ్య. వర్షం అయితే బీభత్సంగా వచ్చేస్తుంది ఈరోజు. ఇంక వర్షం వస్తుంది కదా, చల్లదనం ఏం తింటారు పిల్లలని. ఇంకా రాత్రి ఎంత అన్నం మిగిలిపోయిందో చూడండి. అందుకే 2 గుడ్లు వేసి ఫ్రైడ్ రైస్కి తాలింపు పెడదామని చెప్పి ఇంకా ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. లోపల పొయ్యి పెట్టడం ఇబ్బందిగానే ఉంటుంది కానీ గ్యాస్ నాకు కుదురుతలేదు ఫ్రెండ్స్. ఖాళీ కుండా మళ్ళీ అందులో గ్యాస్ ఉంది అని అనుకుంటారు. అమ్మా చిన్న చిన్న పూలలు అలాగే పుల్లలు కూడా లోపల పెట్టేసి చూపించి చూడు. అలాగా వర్షం వస్తే మళ్ళీ నానిపోతే పుల్లలు ఉండవని అలా చూపించరా రే. వర్షం వస్తే నానిపోతాయి అనేసి ఆ పక్కన ఇస్తాం అనమాట. హాయ్ చెప్పు తల్లి.
హాయ్ ఫ్రెండ్స్.
నువ్వు చెప్పవా చిన్నోడు హాయ్.
Hi friends.
మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఫ్రైడ్ రైస్లోకి అయితే ఇంకో నాకు వచ్చిన స్టైల్లో చేసేస్తున్నాను. ఇంక ఫ్రైడ్ రైస్ టమాటకాయ, ఉల్లిపాయ, చిన్న క్యారెట్ తురుము, కరివేపాకు, పచ్చిమిర్చి అయ్యే.
తెగ ఊగేస్తుంది ఇది. ఇంకా ఇది ఎగ్ సపరేట్గా తీయకుండా ఇందులోనే వేసేస్తాను కూరగాయలు కూడా. ఇవి కూడా ఇంక ఇందులోనే వేసేస్తున్నాను. ఉల్లిపాయ టమాటాకాయ కూడా వేగింది. అన్నం వేసేద్దాం అందులోనే. అన్నం పొడి పొడి ఆడుతూ ఉంది కదా, అందుకని ఇంక ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ అయితే ఇష్టంగా కూడా తింటారు ఫ్రెండ్స్ పిల్లలు అయితేనే. ఇలా అన్నం వేసిన కాసేపు వేపి అప్పుడు వేస్తాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇదేమో ఆచి బిర్యానీ మసాలా, ఇదేమో ఆచి చికెన్ మసాలా పౌడర్ అని. ఇది వేస్తాను, ఇది వేయండి. కొంచెమే ఉంది ఇందులోనూ కూడా, ఎక్కువ లేదు. ఇందులో స్పూన్ లేదు. ఉప్పు అయిపోయింది, సాల్టే ఉంది ఇంట్లో. ఉప్పు ఇలా వచ్చినప్పుడు వేయించుకోవాలి. చేతి మీదకి వచ్చేస్తుంది మంట. వేగింది రైస్ అయితేనే ఒక నిమ్మకాయ పిండుతాను, పెద్ద పెట్టి పిండుతున్నాను అనమాట. మామ చాలా గట్టుకుంది ఇది, నొక్కడతలే చేతికి.
అంతే, ఫ్రైడ్ రైస్ చేయడం పూర్తయిపోయింది. ఇప్పుడు పిల్లలు కొట్టించేస్తాను. ఎసరు పొయ్యి మీద ఇంకా ఎసరు కూడా పెట్టేశాను. మీరు కంచాలు పెట్టుకోలేదా బ్యాగ్లో? వెళ్ళి చూపించు ఫ్రైడ్ రైస్ చూన్నాడు దగ్గరికి తే. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన ఫ్రైడ్ రైస్ అనమాట. చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా ఫ్రైడ్ రైస్ తింటున్నారు ఈరోజు పిల్లలు. రాత్రి మిగిలిపోయాను అనమాట. పొగలు పొగలు వచ్చేస్తుంది. ఓ వదిలిపోతుంది. తినండి, నువ్వు తీసుకో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పొగ వచ్చేస్తుంది ఫ్రైడ్ రైస్.
కాలిపోయింది.
ఉప్పు సరిపోయిందా?
నిమ్మకాయ ఎక్కువ.
పులుపు పుల్లగా ఉందా? పర్లేదు, మసాలా ఘాటు ఉంది కదా, పులుపు ఉన్నా పర్లేదు, బ్యాలెన్స్ అయిపోద్ది అలాగా.
Bye friends.
Bye friends, bye అమ్మా.
బాయ్, జాయిగా దిగండి. చినుకులు తగ్గినాయి కదా అనేసి ఇంకా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. గొడుగు కూడా పట్టుకెళ్తలేదు, ఒకటే గొడుగు ఉంది కదా, ఇద్దరికి దెబ్బలాట వచ్చేస్తుంది. ఇంకా నడిచి వెళ్ళిపోమన్నాను ఇంకా అలాగా. జాగ్రత్త జాగ్రత్త, అది బొవ్వ తినండి. బాయ్.
ఇప్పుడే పొంగింది కదా, ఇంకా అన్నం అయితే ఉడకదులే. అన్నం ఉడికైపోయింది అప్పుడే. కొన్ని బెండకాయలు వండిచ్చేసి కొన్ని బెండకాయలే కోసాను ఫ్రెండ్స్. మళ్ళీ ఏరు పాడేస్తారని. ఇంకోండి చేప అయితే ఉడిపోయింది, చిన్న చిన్న పీసుల కింద తీసాను, ముళ్ళు గట్రా తీసేసి. ఇదే కూర ఈరోజు మాకు. పొయ్యి అయితే అంటుకుంది, దాకా కూడా వీటెక్కింది. కూర అయితే ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు. దాకా అయితే వీటెక్కిపోయింది, ఇప్పుడు నూనె వేస్తున్నాను అనమాట. ఎండు చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకా వేడి నూనెలో వేస్తే మాడిపోతాయని ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తున్నాను అనమాట. కొద్దిగా చింతపండు పులుపు కూడా ముందుగానే నానపెట్టి ఉంచాను ఫ్రెండ్స్. బెండకాయ కూరలో చింతపండు పులుపు వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే జిగురు వచ్చేస్తుంది అనమాట.
ఉల్లిపాయలు వేగిపోయి బెండకాయలు వేసేసాను. వెంట వెంటనే ఉప్పు, కారం, పసుపు వేసేసి చింతపండు పులుపు కూడా వెంటనే వేసేస్తాను అనమాట. చిన్న కూర కాబట్టి ఒక స్పూన్ కొంచెం వేసాను కారం. సరిపోకపోతే తర్వాత అన్న వేసుకోవచ్చులే, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయితే తీయలేము. ఓ చేతి మీదకి వచ్చేస్తుంది మంట. చూడండి ఫ్రెండ్స్, కూర తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. కొద్దిగా పుచ్చులా కాకుండా విగిరిలా కాకుండా కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చి అప్పుడు దింపేస్తానమాట. ఇదే ఈరోజు మా కర్రీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత అలా బంద్ అయిపోయిందో. వర్షం వస్తే వంట చేయనకు ఉండదన్నమాట మెట్ల కింద. ఇంకా అలా పడుతూనే ఉన్నాయి చినుకులు అయితేనే. అందుకే ఇంకా లోపల పెట్టాల్సి వస్తుంది పొయ్య. కూర అయితే దగ్గర పడుతుంది, ఈసారి దింపేస్తాను. గ్యాస్ అంచనాకైతే కుదరట్లేదు ఫ్రెండ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఫైనాన్షియల్గా కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అందుకే టైం టు టైం గ్యాస్ కానీ ఏం కానీ అంచనాకు ఉండలేదు అనమాట. ఓ పక్కేమో వర్షం, బయట వండుదామన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye. Thank you all.